మీ ఇద్దరికి ఒకవేళ గొడవ అయితే ఏ విషయంలో గొడవ అవుతుంది?
మాక్సిమం గొడవ కాదు.
అసలు నిజం చెప్పండి, వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక గొడవ అవ్వకుండా ఉంటుందంటే
ఇన్‌కేస్ ఇప్పుడు నిజం.
మాకైతే అసలు గొడవ అవ్వదు.
పెళ్ళిళ్ళు అవ్వకముందునే కొట్టుకొని చేస్తున్నారు, పెళ్ళయ్యాక ఏదో ఒకటి ఉంటుంది కదా.
మా
ఇప్పుడైతే పాప విషయంలో ఎప్పుడైనా నేను పట్టుకోకుండా ఫోన్ చూసుకుంటుంటే తను చిన్నగా లైట్ పట్టుకోవచ్చు కదా అట్లాంటి టాపిక్స్లోనే చిన్న చిన్నగా, అది కూడా పెద్దగా మాకు అసలు గొడవలు కావు.
చిన్న చిన్న.
మాక్సిమం మేము బాగానే ఉంటాం.
ఓకే. సో జనరల్గా అంటే అసలు నమ్మబుద్ధి కదా, ఎందుకంటే పెళ్ళికి ముందు ఒకలాగా ఉంటారంట అబ్బాయిలు, పెళ్లి తర్వాత ఒకలా ఉంటారంట. ఏమైనా చేంజ్ అయ్యాడా?
ఏం చేయలేదు. ఇంకా కేరింగ్ ఎక్కువ అయింది పెళ్ళైనాక.
ఓకే. అసలు నాకు క్వశ్చన్లు కూడా రావట్లేవు మిమ్మల్ని అడుగుదామంటే లిటరల్గా. Okay, so love marriage better అంటారా, అరేంజ్డ్ మ్యారేజ్ బెటర్ అంటారు?
రెండు బెటర్ సిస్టర్. అంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఓకే, బట్ వాళ్ళని ఒప్పించుకొని మనం మంచిగా సెటిల్ అయిన తర్వాత పేరెంట్స్తో మాట్లాడి చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
పేరెంట్స్.
వాళ్ళని బాధ పెట్టి ఇప్పుడు మనము బాధపడి చాలాసార్లు ఆమె బాధపడ్డ రోజులు ఉన్నాయి వాళ్ళ పేరెంట్స్ మాట్లాడకుండా ఉండడం వల్ల. ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం చాలా స్ట్రగుల్ అయింది ఆమె.
ఎవరు చూసుకున్నారు అప్పుడు మీ మేడం?
మమ్మీ మేమే, ఇంకా మేము మా ఇంట్లోనే ఉంటుండే కదా, మేమే మమ్మీనే బాగా చూసుకునేది.
ఓకే. అప్పుడు ఏమనిపించింది?
ఇంకా స్ట్రగుల్ అయ్యేది. అంటే మా అక్క వాళ్ళు కూడా ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకొని వాళ్ళు సేమ్ ప్రెగ్నెన్సీ వీళ్ళు ముగ్గురు సేమ్ టైమింగ్స్లోనే ఉండేవాళ్ళు.
ఓకే ఓకే.
అయితే వాళ్ళు మా ఇంటి దగ్గర వాళ్ళ మమ్మీ వాళ్ళతో వచ్చి ఉండేసరికి మేము బాధపడేది. నన్ను కూడా తీసుకెళ్తే బాగుంటుండే మా మమ్మీ వాళ్ళు, నేను కూడా అక్కడ అక్క వాళ్ళు వచ్చి ఉంటున్నారు కదా, ఉంటుంది కదా ఇంకా అట్లా చాలా బాధపడింది ఆ టైంలో కొంచెం.
ఉంటుంది ఖచ్చితంగా. ఓకే. ఓకే. సో అంటే జనరల్గా ఒక ఇద్దరు కపుల్స్ కలిసి ఉండాలంటే చెప్తుంటారు అందరూ అండర్స్టాండింగ్ చేసుకోవాలి, అండర్స్టాండింగ్ అని అంటారు. జనరల్గా అండర్స్టాండింగ్ ఒక్కటి ఉంటే సరిపోతుందా? అండర్స్టాండింగ్ అంటే ఏంటి అసలు? ఒక ఇద్దరు కలిసి ఉండాలంటే పెళ్ళైన వాళ్ళు అసలు ఏమి ఉండాలి వాళ్ళలో?
అండర్స్టాండింగ్ అంటే అండర్స్టాండింగ్ అంటే ఒకరినొకరు అర్థం చేసుకొని బాగుంటేనే.
అంటే ఒకరి మాట ఒకరు వినాలా, లేదంటే అసలు గొడవలు అవుతుంటాయి కదా జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ అంటేనే.
గొడవలు అంటే ఒకరికొకరు ఫస్ట్ వాల్యూ ఇచ్చుకోవాలి. తను నా హస్బెండ్, నేను వీళ్ళ వైఫ్ని కదా, ఆయనను ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడడం కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే గొడవలు ఎట్లాంటివి అవ్వవు సిస్టర్.
ఓకే. సో మాటల వల్లనే టంగ్ స్లిప్ అవ్వడం వల్లనే.
టంగ్ స్లిప్ అవ్వడం వల్ల.
ఓకే. సో అలా అవుతుంది అనమాట. అంటే జనరల్గా బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అంటే ప్రాక్టికల్గా బతకకుండా నాకు ఇది కావాలి, ఇది కావాలి, సో అండ్ సో డబ్బులు కావాలి, గోల్డ్ కావాలి, ఇలా ఇలా అంటుంటారు. రీసెంట్గా మీరు సోషల్ మీడియాలో చూస్తే హస్బెండ్ వదిలేసి మళ్ళీ బాయ్ ఫ్రెండ్స్తో వెళ్ళిపోతుంటారు.
అవును.
చాలామంది ఎందుకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ రావాల్సి వస్తుంది అంటారు జనరల్గా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆలోచించే విధానం కరెక్ట్ లేదేమో. నేనైతే ఈ అమ్మాయి దగ్గర చూసిందేంటంటే, నాకు ఖచ్చితంగా నాకది కొనిపెట్టు, నాకిది కావాలి అని ఆమె ఏ రోజు అడిగింది లేదు.
ఓకే.
ఆమె దగ్గర నాకు నచ్చేది ఏంటంటే ఒకటి ధైర్యం, 2 ఇట్లాంటి ఏదైనా ఇట్లా కొంతమంది ఉంటారు కదా! నాకు ఖచ్చితంగా ఆ డ్రెస్ కావాలి, నాకు ఖచ్చితంగా ఈ శారీ కావాలి, నాకు ఈ నెక్లెస్, ఇట్లాంటివి ఏమి ఉండవు. మనం ఎంత ఉన్నామో అంతే ఉందాం. మనతోని అయ్యేదే మనం చేసుకుందాం. నీకు ఓకే అయితే నీకు నచ్చింది నువ్వు తీసుకురా, నేను దాన్నే హ్యాపీగా తీసేసుకుంటా. అంతే తప్ప నాకు ఖచ్చితంగా అదే కావాలి అట్లాంటివి ఏమి ఉండవు ఈమె దగ్గర.
జనరల్గా దేవుడు ప్లస్ ప్లస్ ఇచ్చాడు కదా, ప్లస్ మైనస్ ఇస్తారంట కదా, మైనస్ ప్లస్ అంటే ఒకరు ఇటు ఉంటే ఒకరు ఇటు ఉంటారంట. మరి ఇద్దరేంటి కామ్గా ఉన్నారు, లేదంటే ఇంటర్వ్యూలోనే కామ్గా ఉన్నారా?
అట్లేం లేదు సిస్టర్.
ఇద్దరు ప్లస్ ప్లస్. అది ఎలా పాసిబుల్ అవుతుంది మళ్ళీ?
ఈమెనే కొంచెం కోపం ఎక్కువ ఉంటది. ఇంకా నేనే తగ్గుతాను.
తగ్గుతది.
మీరే తగ్గుతారు. ఓకే. సో ఆఫ్టర్ that పెళ్ళయ్యాక పాప పుట్టిన తర్వాత ఎలా అనిపించింది?
నేనైతే చాలా హ్యాపీ. ఎందుకంటే మా ఇంట్లో ఇద్దరు అన్నయ్య నేను, మేమిద్దరం అబ్బాయిలం కాబట్టి మాకు చిన్నప్పటి నుంచి అమ్మాయిలు లేని విలువ మాకు తెలుసుండే. అంటే సమ్ అకేషన్స్ అప్పుడు ఈ రాఖీ ఇట్లాంటి టైంలో కొంచెం చుట్టుపక్కల అక్క వాళ్ళతో ఏదైనా గొడవ అయినప్పుడు, ఏదైనా ఒక సంవత్సరం వాళ్ళు రాకుండా ఉంటే అప్పుడు మేము బాధపడేవాళ్ళం చాలా.
ఓకే.
ఇంకా పాప ఖచ్చితంగా నాకు పాప కావాలి. ఇప్పుడు ఆమె పుట్టిన తర్వాత ఫస్ట్ ఆమెతోనే రాఖీ కట్టించు. యాక్చువల్లీ మా పెళ్ళైన తర్వాత ఈమె కట్టింది అన్నయ్యకి, డాడీకి, నాకు.
మాకు కూడా బ్రదర్స్ లేరు.
ఈమెకి బ్రదర్స్ లేరు, వీళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు. సో పెళ్ళైన ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అప్పుడు ఫస్ట్ సెకండ్ ఇయర్లో పాప అంతే. ఫస్ట్ ఇయర్ మాత్రం ఈమెనే కట్టేసింది మాకు రాఖీ ఫస్ట్. ఆ తర్వాత
నాకు ఎప్పటి నుంచో మైండ్లో ఈ డౌట్ ఉండిపోయింది నిజంగా, లిటరల్లీ ఈరోజు మీరు ఈ టాపిక్ మాట్లాడారు కాబట్టి. నిజంగా అంటే సిస్టర్ అయితేనే కట్టించుకోవాలి, యాజ్ ఏ వైఫ్ కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ రాఖీ కడితే ఆ రోజు వరకు అనుకోవచ్చు కదా మనం జనరల్గా. సో ఏ చుట్టుపక్కల వాళ్ళకి చెప్తే నవ్వడం లాంటివి ఏమైనా చేశారా?
వాళ్ళకి మనం ఎందుకు చెప్తాం,
చెప్పకపోయినా ఎవరైనా ఇప్పుడు నేను అడిగాను అనుకోండి, సేమ్ నాకు ఇదే డౌట్ రిపీట్ అయింది, ఇదే కట్టించుకోలేదు కూడా రాఖీ కడితే, అరే ఇదేంట్రా మీకు సిస్టర్స్ లేరు కదా కడతా అంటే నో నో అంటారు. బట్ దీని మీద
మేమైతే మేము ఈమెతోనే కట్టించుకున్నాం.
ఓకే. సో నీకు ఎలా అనిపించింది, ఎంత మంచి ఫ్యామిలీ దొరికింది కదా? అంటే ఏదైనా నెగిటివ్ ఉంటే మనకు వెంటనే తెలిసిపోతుంది, బట్ 4 years నుంచి మీరు క్యారీ అవుతున్నారు కదా, how do you feel?
చాలా బాగా అనిపించింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత అన్ని బాధలు ఉంటాయో అని అనుకున్నా. కానీ ఏ బాధలు లేవు. అత్తమ్మ బాగా చూసుకుంటారు. బాగా అర్థం చేసుకుంటారు.
ఓకే.
నాకేం కావాలన్నా ఆమెకే ముందు తెలుస్తది నాకంటే ముందు. డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఇట్లా ఉండు, ఇట్లా ఉండు. బాగా చెప్తది. ఇది నీకు ఇట్లా సెట్ అయితది. ఇలా వేసుకో, అలా వేసుకో.
పనులు చేస్తావా పొద్దున్న లేచి?
చేస్తా.
నిజం చెప్పు, మొత్తం పని చేస్తే కమిలిపోయేటట్టుందా
బాగా చేసుకుంటారు ఇద్దరు. లేదు, బాగా చేసుకుంటారు
చేస్తా.
లేకపోతే అత్తమ్మ చేస్తా పనులు?
ఇద్దరం వేసుకుంటాం.
ఇద్దరు చేసుకుంటారు.
ఎన్నింటికి లేస్తారు జనరల్? నిజం చెప్పు, పనులు చేస్తావా?
చేస్తా.
చేస్తారు సిస్టర్.
మా ఆఫీస్ 8:30కి, మేము 6:30 are 6 అప్పుడప్పుడు ఎప్పుడన్నా లేట్ అయితే వీడియోస్ చేస్తాం కదా, 7 అవుతుంది.
వర్క్స్ అన్నీ
అప్పుడప్పుడు 7 అవుతుంది.
సండే అయితే 7, 7:30 ఎందుకంటే సండే మాకు వీక్ ఆఫ్.
ఒక సండే రెస్ట్ తీసుకుంటాం కొంచెం.
సండే కొంచెం లేట్గా నార్మల్ టైంలో 6, 6:30కి లేస్తారు ఇద్దరు.
మార్నింగ్ లేట్గా లేస్తాం.
మమ్మీ ఆమె మమ్మీ వంట చూసుకుంటే ఈమె బయట పనులు చూసుకుంటారు, ఈమె మమ్మీ బయట చూసుకుంటే ఈమె వంట, అట్లా చేసుకుంటారు. 8:30 కల్లా మేము రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోతాం.
ఓకే. సో జనరల్గా మీ ఇద్దరి మధ్య అసలు గొడవలు ఏం కావంటారు? నాకు చాలా ట్విస్టింగ్గా ఉంది. చెప్పమంటే ఒకరి మీద ఒకరు పడి చెప్తున్నారు.
నార్మల్గా ఇట్లా కొట్టుకోవడం అట్లాంటి నార్మల్గా చిన్న చిన్న వాటికి అలిగి ఇట్లా అంటే ఏమి ఉండవు మా
చిన్న చిన్న అలకలు.
ఫస్ట్ నుంచే కంట్రోల్లో పెట్టారా లేదంటే ముందు నుంచి అమ్మాయి అంత?
మ్యాక్సిమం.
ఎందుకంటే జనరల్గా ఆడవాళ్ళు అంటేనే మేము అసలు ఎంత మారం చేసి ఎంత అలిగి, ఇక ఇప్పుడు ఇంకా బోర్ కొడుతుందంటే అలిగి అలిగి కూర్చుంటాం ఏదో ఒక వంక చెప్పి.
అమ్మాయి అండి.
అట్లాంటిది ఆమె అలగట్లేదు అంటే ఎందుకు అలగట్లేదు?
అయి ఆమె ఫస్ట్ నుంచి అంతే, వాళ్ళ ఫ్యామిలీలో ఆమెను అట్లనే చూసుకున్నారు. ఆమె మిడిల్ క్లాస్ నుంచి వచ్చింది కాబట్టి ఆమెకు తెలుసు ఎట్లా ఉండాలి ఏంటి. ఇంకా
సో ఒక మ్యారేజ్ లైఫ్లో లిటరలీ అంటే కలిసి ఉండాలంటే మళ్ళీ అండర్స్టాండింగ్ అంటారు. అది కాకుండా జనరల్గా బాధలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. నీకు నచ్చినట్టు నువ్వు ఉండాలి, నీకు నచ్చినట్టు మీరు ఉండాలి. సో అడ్జస్ట్మెంట్లు అవుతున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందా?
హ్యాపీగా అడ్జస్ట్ అవుతున్నప్పుడు ఇబ్బంది ఎందుకు ఉంటుంది సిస్టర్? ఏ విషయంలోనైనా ఆమె కోసం నేను అడ్జస్ట్ అవుతున్నా, నా కోసం ఆమె అడ్జస్ట్ అవుతుంది అని అనుకున్నప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాన్ని మేము హ్యాపీగానే తీసుకుంటాం.